Audio Jungle.
చూడండి ఒకసారి. ఇప్పుడు అనండి. అది రక
లాంగ్
లాంగ్ లోకి లాంగ్ లోకి లాంగ్ లాంగ్ లోకి వెళ్తుంది. లాంగ్ లోకి అవును, నేను అదే చెప్తాను.
నగరపాలెం గ్రామం నుంచి రెండు వందల కుటుంబాలు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మన నిన్ననే ఈరోజు నిన్న మాట్లాడడం జరిగింది భాష అనే మన భాషతో. అలాగే చాలామంది పెద్దలు కూడా వచ్చారు, మాట్లాడారు. అలాగే నాతో పాటు లక్ష్మీనాయుడు గారి, భాస్కర్ రావు గాని, మన రమేష్ గారు కానీ, ఇంకా చాలామంది పెద్దలు, ఇక్కడ విచ్చేసిన మహిళా సోదరీమణులు, యువకులందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా నేను రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత మీ తాలూకు ఆశీర్వాదంతో మీరు అత్యధిక మెజార్టీ ఇచ్చారు. అంటే సామాన్యమైన మెజార్టీ ఇవ్వలేదు. ఆరు వందల ఓట్లు ఉంటే నాలుగు వందల ఓట్ల మెజార్టీ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే అప్పుడు నా ఊర్లో కూడా రెండు వేల ఓట్లు ఉంటే పన్నెండు వందల ఓట్లు నా మెజార్టీ ఇచ్చినట్టు మీ గ్రామం ఒక సొంత అన్నదమ్ముళ్ళ చూసుకొని నాకు మెజార్టీ ఇచ్చారు ఆ రోజు. అప్పుడే అందుకే ఆ రోజు ముందుగా విడదీసి అప్పుడే మనం సచివాలయాన్ని కూడా వేరే సచివాలయము మన నగరపాలెం, బండిపాలెం గ్రామాలకు కలిపి సచివాలయం ఉండాలని వేరు పెట్టడం జరిగింది. నేను పెట్టడం కూడా జరిగింది. అలాగే మన రోడ్డు కూడా కొంతవరకు ఇది ఏంటది దీని వరకు వేయడం జరిగింది. తారు రోడ్డు వేసే టైంకి అతనికి కొన్ని ఇబ్బందులు రావడం వల్ల అతను వేయలేక వెళ్ళడం. కానీ ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, మనమే గెలుస్తాం, ముఖ్యమంత్రి గారు జగన్ గారు గెలుస్తారు, కంపల్సరీగా ఆ రోడ్డు తారు రోడ్డు కూడా వేసి చూపిస్తానని కూడా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఇదే కాదు, మీ గ్రామంలో ఇక్కడ నేను రణస్థలంలో ఉంటానంటే ఇక్కడ రణస్థలం కానీ, నగరపాలెం కానీ, కొండమూలగా కానీ, బండిపూలెం కానీ అన్ని గ్రామాలతో ఒక సత్సంబంధాలు కలిగిన వ్యక్తిని. ఒక కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, పెళ్ళైనా, పేరెంట్కైనా, లేదు ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరు ఎక్కడికి వచ్చినా ప్రతి ఒక్కరికి కూడా నేను చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు కూడా నగరపాలెం నుంచి మీ మనకి మెజార్టీ ఇచ్చినప్పుడు కూడా మాట తప్పకుండా ఆ రోజు మనలో మా గ్రామంలో ఉన్న పెద్ద వ్యక్తికి ఓ సొసైటీ అధ్యక్షుడిగా మాట ఇచ్చి ఉన్నాము, అప్పుడు చేయడం జరిగింది. ఈ రోజు మీరందరూ తెలుగుదేశం పార్టీ నుంచి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీని ఇంత బలో బలోపేతం చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం ఆలోచన చెయ్యాలి. ఈరోజు సంక్షేమ పథకాలు ఇస్తున్నామంటే ఎక్కడైనా పార్టీలు చూడలేదు, బాగుండే పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు కూడా అందించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీరు తెల్లవారితే నేను ఒకవేళ ఏదో పని జరగకపోయినా తెల్లవారు వచ్చి నా దగ్గరకు వచ్చి అడగడానికి మనకు అర్హత ఉంటుంది. ఎందుకంటే మీరు, నేను, మనందరం కూడా పక్క పక్క విలేజ్ వాళ్ళం. అలాగే రెండోది, మీరు అన్ననో తమ్ముడనో అక్కనో చెల్లెనో వరస వస్తే మామనో బావనో పిలుచుకున్న వ్యక్తులు మనందరం. కాబట్టి ఇంకెవరో అయితే సార్ అనుకుని పిలుచుకొని ఎవరి దగ్గర వెళ్ళి దేవురించుకోవాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే మనందరం ఈవేళ ఈ నియోజకవర్గానికి అన్యాయం జరిగింది. మరి ఈ నియోజకవర్గంలో బీసీ వర్గీయులకి అందరికి కూడా అన్యాయం జరగడం వల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో నియోజకవర్గం చాలా ఇబ్బందుల పాలయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముందుగా మీరు గ్రహించి దాన్ని నిలబెట్టి ఈరోజు నా ఎదురుగా నాతో మీరందరూ చేతులు కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ముఖ్యమైన విషయం. దీన్ని చాలా వరకు మిమ్మల్ని అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను అభిమానిస్తూ అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా నగరపాలెం నుంచే ఏదైనా స్టార్ట్ అవ్వాలి. ఏదైనా నగరపాలెం అంటే ఈ చుట్టుపక్కల మండలాల్లో, అంటే ఈ విషయమనే కాదు, ఏ విషయంలోనైనా మంచి జరగాలన్నా, ఒక చెడు జరగాలన్నా, ఇంకొక ఇది జరగాలన్నా నగరపాలెం పేరంటే ఈ చుట్టుపక్కల గ్రామాలు ఈ రెండు మండలాలు తెలుసు, మనందరికీ తెలుసు. కాబట్టి మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేసి చూపెడతాను. మీకు ఏదైనా ఏ అత్యవసరం ఉన్నా నేను ఇక్కడ అందుబాటులో ఉంటాను. నేను గడప గడప తిరిగానంటే పద్దా పదహారు మాసాలు ఇంటికి వెళ్లకుండా రాత్రులక పగలనక నేను గడప గడప చేశాను. మూడు తొంభై తొంభై మూడు వేల ఇల్లు నేను గడప గడప తిరిగాను. ఇవన్నీ మీరు ఆలోచన చేసి వచ్చారు. మళ్ళీ నాకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, బంధువులకి, చుట్టాలకి, అన్నలకి అందరికీ చెప్పండి. అలాగే ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. అతని గుర్తు ఫ్యాన్ గుర్తు, రెండు గుర్తులు ఫ్యాన్ గుర్తులపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని పేరు పేరున వేడుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై జగన్! మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. Thank you.